అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. భయం ఎప్పుడూ భవిష్యత్తుని నిర్మించదు, కానీ ఆశను మాత్రం నిర్మిస్తుంది. అందువల్ల భయపడుతూ ఉంటే మన భవిష్యత్తే పాడైపోతుంది. ఈ భూమిపైన జీవితమే శాశ్వతం కానప్పుడు జీవితంలో వచ్చే సమస్యలు మాత్రం ఎలా శాశ్వతమవుతాయి? అందుకే ప్రతి క్షణం నవ్వుతూ సంతోషంగా ఆనందంగా జీవించండి. ప్రతి క్షణం మంచి కోసం బతికితే ప్రపంచమంతా మీకు స్నేహితులే అవుతారు. ప్రతి క్షణం చెడు కోసం బతికితే ప్రపంచంలో ప్రతి మూల మీకు శత్రువులే మిగులుతారు. సమయం నీది కానప్పుడు మౌనం మంచిది. మౌనంతో ఎన్నో గెలవచ్చు మిత్రమా, ఎన్నో సాధించవచ్చు కూడా. కాబట్టి నువ్వు ఏదైనా సాధించే వరకు లోకం దృష్టిలో నువ్వు ఒక పిచ్చోడివి. సాధించాక లోకం దృష్టిలో నువ్వు మహామేధావివి. పిచ్చివాడిగా మిగిలిపోతావా లేక మేధావిగా మిగిలిపోతావా నీ ఇష్టం. మీ యొక్క జీవిత పుస్తకాన్ని అందరికీ తెరిచి చూపించకండి, ఎందుకంటే మీ భాష కొందరికి మాత్రమే అర్థమవుతుంది కాబట్టి. నిన్ను సంతోషపెట్టే వాళ్ళంతా మంచివాళ్ళు, నిన్ను బాధ పెట్టే వాళ్ళంతా చెడ్డవాళ్ళు అని ఎప్పుడూ అపోహపడవద్దు, అలా అనుకోవద్దు. డబ్బును చూసి దగ్గరకు చేరే బంధువులు, అందాన్ని చూసి కలిగే ప్రేమ, అవసరం కోసం కలుపుకునే స్నేహం ఎప్పటికీ నిరంతరం కాదు, శాశ్వతము కాదు. మీతో ఎవ్వరూ మాట్లాడకపోతే అది వాళ్ళ తప్పు, మీరు ఎవరితో మాట్లాడకపోతే అది మీ తప్పు అని తెలుసుకోండి. ఎవరైతే బానిసత్వానికి అలవాటు పడతారో వారు తమ బలాన్ని ఎప్పుడు కూడా గుర్తించలేరు. స్వతంత్రంగా బ్రతకటం నేర్చుకోవాలి. ఇష్టం, కోరిక అనేవి మిమ్మల్ని బానిసగా మారుస్తాయి. ఓపిక, ఆశయం అనేవి మిమ్మల్ని ఎప్పటికైనా రాజులా చేస్తాయి. నీ మనసును నీవు అదుపు చేసుకోలేకపోతే అది నీకు మొదటి శత్రువుగా మారుతుంది. అదే ప్రధాన శత్రువు. నేటి లోకంలో కొంతమంది మనుషులు వైఖరి ఎలా ఉంటుంది అంటే, పైకి దీవెనలు, లోపల శాపనార్థాలు, పైకి ప్రేమ, లోపల ద్వేషం, పైకి మానవత్వం, లోపల రాక్షసత్వం, పైకి నిజాయితీ, లోపల అంతా నటనే. ఇలాంటి జనాల మధ్య ఉన్నావు. డబ్బు అనే ఒక చిన్న రంగు కాగితం మనిషిలో ఉండే అన్ని రంగుల్ని బయట పెట్టేస్తుంది. బయటకు తీసే ఆయుధం డబ్బే.
నాకు తెలుసు అనుకోవడం పర్వాలేదు, అంతా నాకే తెలుసు అనుకోవడం మంచిది కాదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో నీకు తెలియని విషయాలు చాలానే ఉన్నాయి కాబట్టి ఆ విషయాన్ని మర్చిపోవద్దు. ఎదగాలి అంటే ఓర్పుగా ఉండటం నేర్చుకోవాలి. గెలవాలి అంటే ఓటమిని ఒప్పుకోవడం నేర్చుకోవాలి. సర్దుబాటు లేకుండా జీవితంలో ఏది కూడా సంపూర్ణం కాదు. మీ జీవితంలోకి ఎవరు ఎప్పుడు వచ్చారు అని కాదు, ఎలాంటి పరిస్థితుల్లో అయినా మీతో ఎవరుంటారు అన్నదే ముఖ్యం. ప్రతి మనిషి జీవితం ఒక తెల్ల కాగితం, తెల్ల కాగితమే. దాంట్లో వాళ్ళు రాసుకునే రాతను బట్టి వాళ్ళ వాళ్ళ తలరాత జీవితం ఉంటాయి. కొంతమంది మాటలను గమనిస్తూ ఉండు, నీకు గర్జించే రోజు ఒకటి వస్తుంది. అప్పుడు ఎవ్వరినీ వదలవద్దు. మనిషికి విలువ ఇచ్చే వాడి దగ్గర మానవత్వం గురించి మాట్లాడకు. మానవత్వం విలువ ఇచ్చే వాడి దగ్గర మనీ గురించి మాట్లాడకూడదు. ఏదో ఒకనాడు తెగిపోతుందని తెలిసి కూడా తెంచుకోలేనంతగా బంధాలను పెంచుకోవడమే మనిషికి ఉండే పెద్ద బలహీనత. ఆ బలహీనతలో ఇరుక్కోవద్దు. వివాహం అంటే ఈడు జోడు, కష్టం సుఖం, తోడు నీడ గురించి కాదు. ఇద్దరు ఐక్యమైపోయి తమని ఉద్ధరించుకునే ఒక మంచి అవకాశమే వివాహం. నిన్ను ఎవడో గౌరవించడం లేదని బాధపడవద్దు మిత్రమా. ఎందుకంటే ఒక బట్టల షాపులో ఒకరికి నచ్చక వదిలేసిన బట్టలు మరొకరికి బాగా నచ్చుతాయి. కాబట్టి జీవితం కూడా అంతే. మనం సంతోషంగా ఉన్నప్పుడు అందరూ చేతులు కలుపుతారు, కానీ మనం కష్టంలో ఉన్నప్పుడు కొందరే చేయూతనిస్తారు. చేతులు కలిపిన వారిని గుర్తుపెట్టుకో, చేయూత ఇచ్చిన వారిని గుండెల్లో పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరిలోనూ ఓపిక అనేది ఉంటుంది, కానీ అది ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటేనే మంచిది. అది నశించిన రోజున ఆ మనిషికి మరో మనిషి కనిపిస్తాడు. నీవు అహంకారులను ప్రశ్నలు అడగవద్దు, మూర్ఖులకు సమాధానం చెప్పవద్దు. నీకు రెండూ ప్రమాదమే మిత్రమా. ఇద్దరికీ మౌనమే సమాధానం ఇవ్వు. మౌనంగా ఉండిపో. ఖర్చు విలువ తెలియకుండా భార్యని, కష్టం విలువ తెలియకుండా కొడుకుని, బంధాల విలువ తెలియకుండా కూతుర్ని ఎంత పెంచినా దండగే. నచ్చినప్పుడు ఒక విధంగా, నచ్చనప్పుడు మరొక విధంగా ఉండేవాడికి బంధాలు అనుబంధాలు విలువ తెలియదు. అలాంటి వాడితో ముడిపడిన బంధం కన్నీరుకు మాత్రమే కానుక అవుతుంది.
నీకు అవమానం జరిగిన చోట కావలసింది తిరిగి నిలబడే ధైర్యం, అంతేకాని తిరిగి అవమానించే గుణం కాదు. అలాంటి గుణాన్ని నీలో పెంచుకోవద్దు. ఈ సమాజం గౌరవం, విలువ ఇవ్వాలంటే డబ్బైనా ఉండాలి, లేదా అధికారమైనా ఉండాలి, లేదా అదృష్టమైనా ఉండాలి. ఇవి ఏమీ లేనివాడు ఎంత మంచివాడైనా సరే సమాజం విలువ రాదు. చెడ్డవాడు కౌగిలించుకొని మంచివాళ్ళు అయిపోయారు. అలాగే మంచివాళ్ళు కోప్పడగానే చెడ్డవాళ్ళు అయిపోతారు. మంచి అనేది మంచి మనసు నుండే తప్ప మంచి నటనతో రాదు. జీవితం అంటే ఎప్పుడో చదివేసిన పుస్తకం కాదు మిత్రమా, ఎప్పుడూ చదవాల్సిన పుస్తకమే. జీవితాన్ని చదువుతూనే ఉండాలి. ఆలోచన లేని స్పందన, సంపాదన లేని ఖర్చు, అవగాహన లేని విమర్శ, ప్రయత్నం లేని ఓటమి, వీటి వల్ల జీవితంలో అతి ముఖ్యమైన వాటిని కోల్పోవాల్సి వస్తుంది. ఒక మనిషి ఎదుగుదల అంటే చేయూతనిద్దాం, ఎందుకంటే అతడు ఎదిగితే 10 మందికి ఆసరాగా ఉంటాడు. ఒక వ్యక్తి పడిపోతుంటే పట్టుకుందాం, ఎందుకంటే అతడిపై ఆధారపడవలసిన వాళ్ళు కష్టాల పాలవుతారు కాబట్టి. నీకు ఒంటరిగా ఉండటం నచ్చితే మీరు ఏదో ఒక గొప్ప సంకల్పంతో ఏదో ఒక పెద్ద కార్యాన్ని సాధించడానికి ఈ లోకానికి వచ్చారు అని అర్థం చేసుకోవాలి. వాన కురిసి వెలిసిపోయాక ప్రకృతి మరింత అందంగా ఉంటుంది. జీవితం కూడా అంతే. కష్టాలు సమస్యలు దాటాక జీవితం ఆనందమయం అయిపోతుంది. మీ బాధకు కారణం ఏదైనా కావచ్చు, కానీ ఆ కారణంతో ఇతరులకు మాత్రం హాని చేయకూడదు. శృంగారానికి ఎక్కువ కాలం దూరంగా ఉన్న వ్యక్తి తన శక్తి సామర్థ్యాల గురించి ఎదిగే అవకాశాలను వినియోగించుకుంటాడు. దానికి బానిస అయిన వ్యక్తి అన్నీ కోల్పోతాడు. గతం గురించి ఎప్పుడూ బాధపడవద్దు, ఎందుకంటే నీకు జరిగే మంచి నీకు ఆనందాన్నిస్తే జరిగే చెడు అనుభవాన్ని ఇస్తుంది. ఎదుటివారిని వేలెత్తి చూపే ముందు నీ ప్రవర్తన ఎలా ఉందో, నీ మాట తీరు ఎలా ఉందో ముందు నువ్వు తెలుసుకో. నీలో ఎన్నో తప్పుల్ని దాచుకొని నీ ఎదుటి మనిషిని విమర్శించే హక్కు నీకు లేదని తెలుసుకో. 10 మంది 100 రకాలుగా చెబుతారు. అవన్నీ పట్టించుకొని మనశ్శాంతిని కోల్పోకండి. మీ అంతరాత్మ చెప్పింది చేయండి. ఎందుకంటే అది ఎప్పుడు మిమ్మల్ని మోసం చేయదు కాబట్టి. నీకు చేయాలన్న తపన అనేది ఉంటే ఏ పని అయినా సాధ్యమవుతుంది. ఎప్పుడు నువ్వు బద్దకిస్తావో ఆ బద్ధకంలో నీ ఓటమి పాలవుతావు. కాబట్టి బద్ధకం అనేది పక్కన పెట్టి ఎప్పుడూ కూడా పనిచేస్తూ చురుకుగా ఉండాలి. అప్పుడే నీ జీవితంలో గొప్ప లక్ష్యాన్ని కూడా సాధించగలవు. విన్నారు కదా అండి, ఈ యొక్క మంచి Motivetional వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చిన ఏ యొక్క సందేశం నచ్చింది, ఏ యొక్క క్వైట్ నచ్చిందో కామెంట్లో తెలియపరచండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.